నరసింహ, ప్లేట్లు ఆడున్నాయి.
నిలబడి నిలబడి పాడ. ఏయ్ ఏ పిల్లలు జరగండి రా. ఏయ్ రైట్ బాబు.
పెద్ద ఆడిస్తారులేనా, నువ్వు మీరు అడ్డం వస్తున్నారు.
ఏయ్ పిల్లలు
ఆ పిల్లలు అయినా పిల్లలు కాదు.
ఉన్నే ఉన్నీలే
పోన్లే పోన్లే, వాళ్ళు తినాలి తినండి, వాళ్ళు తినాలి, పిల్లలు తింటేనే.
పోతాంటారు.
అవి పెద్దోళ్ళే ఫస్ట్ ఉండే. ఆత్రం ఆత్రం పడదు, యో ఆత్రం పడద్దు.
ఏ అందరికి ఉంది, యాత్ర పడద్దండి.
ఉంది మళ్ళా మళ్ళా మీరు అట్లే
కొంచెం వెనక్కి జరుపుకోండి.
అట్లా ఉండి అట్లా ఉండి అట్లా ఉండి మళ్ళీ పిలుచుకోలే.
వెంకటేష్ వెంకటేష్ అన్నాడు.
పా పా పండి.
రైట్ ఉండా నువ్వు ఉండు ఉండు, ఇస్తారు, ఇస్తారు, ఉండు. రాలే వాడు ఈరా. రొంచేపు ఉండు, అడి ఇస్తారులే ఉండు, రొంచేపు
ఆత్రం పడదు, ఆత్రం పడదు, ఆత్రం ఇస్త్రాకల్లా ఇస్త్రాకల్లా
ఇస్తారు, రొంచేపు ఉండు. నువ్వు వాటికి పోయే లోపల ఇస్తారు, ఈడేం చెప్తావు తీసుకొని.
లైవ్ పని అంతా కొట్టని ఉండ ఉండాలి నువ్వు.
చిరు చిరు మాట్లాడరా.
మరి రాండి అమ్మ, ఇట్లా రాండి, అట్లా మీరు వద్దా.
ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు అనంతపురం రూరల్ మండలంలోని పాపంపేట విద్యారణ్య నగర్ జనసేన నాయకులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు అందరూ ఎన్డీఏ కూటమి పక్షాలైనటువంటి ఘనంగా పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని జరిపినందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న నారా చంద్రబాబు నాయుడికి ఏకైక నాయకుడిగా మద్దతు పలికిన వ్యక్తిగా పవన్ కళ్యాణ్ గారని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ రోజు జైల్లో ఉన్న సమయంలో ఐదు సైకో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి అడ్డుకున్నా కూడా రోడ్డు నడి రోడ్డు మీద పనుకొని నిరాహార దీక్ష చేసిన వ్యక్తి ఘనుడు పవన్ కళ్యాణ్ గారని చెప్పవచ్చు. అదేవిధంగా ఈరోజు ఎన్డీఏ కూటమికి ఇరవై ఒక్క స్థానాలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి ఇరవై ఒక్క స్థానము నిలబెట్టిన ఘనత కూడా పవన్ కళ్యాణ్ గారికి దక్కుతుంది. అదేవిధంగా వాళ్ళు ఎన్ని వాగ్దానాలు ఎన్ని రెచ్చగొట్టినా మడమ తప్పున మాట తప్పుకోకుండా ఈరోజు ఎన్డీఏ కూటమిని చంద్రబాబు నాయుడిని నిలబెట్టిన ఘనత పవన్ కళ్యాణ్కే దక్కుతుంది. అందుకే ప్రత్యేకంగా ఆయనకి ఇంకొక తూరి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయన నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని, అదేవిధంగా రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడుతో తోడుగా ఉండి రాష్ట్రాన్ని అభివృద్ధి పథకంలో నడుపుతారని. జై జనసేన, జై బీజేపీ, జై ఎన్డీఏ కూటమి.
జనసేన అధినేత డిప్యూటీ సీఎం అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన కార్యక్రమం ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, నూరేళ్లు చల్లగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈరోజు అన్నదాన కార్యక్రమం జరిపించడం జరిగింది. జై పవర్ స్టార్, జై పవన్ కళ్యాణ్.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు, అలాగే రాప్తాడు రాప్తాడు కాన్స్టిట్యున్సీ ఎంఏ పరిటాల సునీతమ్మ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకొనుచున్నాము. ఇందుకు అందరూ సంతోషాలతో పవన్ కళ్యాణ్ గారిని నూరు నుండు నూరేళ్లు వర్ధిల్లాలని కోరుకుంటూ ఉన్నాము.